Hi friends, welcome back to our channel. నేను మీ మాధవి మల్లేష్. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి బిన్నీస్ క్యారెట్ ఫ్రై. ఈ బిన్నీస్ క్యారెట్ ఫ్రైని చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎటువంటి ముద్ద కట్టకుండా పొడి పొడిగా ఉండాలి అంటే ఎలా చేయాలో ఈ ఫుల్ వీడియో చూసేయండి ఫ్రెండ్స్. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే కర్రీ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇప్పుడు ఒక పావు కేజీ వరకు బిన్నీస్ని తీసుకొని ఒకసారి శుభ్రంగా కడిగేసి తల తోకల్ని కట్ చేసి మిడిల్ పార్ట్ మొత్తాన్ని ఇలా వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, నేనైతే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే కట్ చేస్తున్నాను. మరి పొడుగా ఉండకుండా ఇలా చిన్న ముక్కలుగా ఉండేలాగా చూసుకోండి. ఇలా అయితే బాగా కుక్ అవుతుంది, అలాగే చాలా టేస్టీగా అనిపిస్తుంది. కర్రీ కూడా ఎక్కువ అయినట్టుగా కనిపిస్తుంది. చూసారు కదా, ఇలా వీలైనంత చిన్న ముక్కలుగా ఒక హాఫ్ ఇంచు ఉంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది ఈ ఫ్రైకి. నేనైతే ఇలా 4-5 కలిపి ఒకేసారి మడత పెట్టేసి ఇలా కట్ చేస్తూ ఉంటాను. చేతిలో పట్టేన్ని పట్టుకొని కూడా కట్ చేయొచ్చు, మన వీలుని బట్టి కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా అన్నీ కట్ చేసి పక్కన పెట్టేశాను. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసి ఒక పావు వరకు ఆయిల్ వేసాను. ఇక్కడ నేను పావు కేజీ వరకు బిన్నీస్ని తీసుకొని ఒక 2 క్యారెట్ ముక్కల్ని కూడా తీసుకొని పీల్ ఆఫ్ చేసుకొని సన్నగా తరిగి పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు అన్నీ వేసుకోవాలి. దీనిలోకి జీలకర్ర, ఆవాలు, మినపప్పు ఉంటే సరిపోతుంది. వీటితో పాటు ఒక 2 రెమ్మల కరివేపాకు, ఒక 2 పచ్చిమిర్చి, ఒక గుప్పెడు మునగాకుని, లేతగా ఉన్న మునగాకును వేసి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ మునగాకు ఆయిల్లో ఫ్రై చేస్తేనే టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. ఆ తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయను వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 50% వరకు ఉడికించుకోవాలి. ఆ తర్వాత కట్ చేసుకున్న బీనీస్ ముక్కల్ని కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువసేపు ఫ్రై చేసాము అంటే మనకి కర్రీ అయ్యే సమయానికి ఎక్కువగా ఉడికిపోయి ఎక్కువగా అడుగు పట్టే ఛాన్స్ ఉంటుంది. అలా కాకుండా ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక సగం వరకే అయ్యేంత వరకు ఉడికించుకోండి ఫ్రెండ్స్. ఆ తర్వాత కట్ చేసిన ఈ బిన్నీస్ ముక్కల్ని వేసి టేస్ట్కి సరిపడా ఉప్పును కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ మొత్తం బిన్నీస్కి పట్టేలాగా కలిపేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో కాసేపు మగ్గించుకోవాలి. ఇలా మూత పెట్టి మగ్గించామంటే తొందరగా మగ్గుతుంది. ఆ తర్వాత మూత తీసేసి ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఆయిల్ తేలేంత వరకు కూడా మూత లేకుండానే ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇలా ఆయిల్ బాగా సపరేట్ అవుతుంది. ఇలా సపరేట్ అయిన తర్వాత అప్పుడే తురిమి పెట్టుకున్న క్యారెట్ తురుమును కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా క్యారెట్ తురుముని వీలైనంత సన్నగా తురిమామంటే టేస్ట్ బాగుంటుంది, అలాగే తొందరగా కుక్ అవుతుంది, ఆయిల్ కూడా ఎక్కువగా పట్టకుండా ఉంటుంది, చాలా కమ్మటి గ్రేవీ కూడా వస్తుంది. వీలైనంత ఎక్కువ గ్రేవీ రావాలి అంటే క్యారెట్ని ఈ విధంగా తురిమి వేసుకోవాలి. చూసారు కదా, కాస్త మగ్గు పట్టేంత వరకు మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. కాస్త రంగు మారిన తర్వాత మూత తీసేసి లో ఫ్లేమ్లోనే ఆవిరి మొత్తం ఎవాపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఆ తర్వాత టేస్ట్కి సరిపడా రెడ్ చిల్లీ పౌడర్ని, గరం మసాలా పౌడర్, ధనియా పౌడర్ వేసి కలిపామంటే మన కమ్మనైన పొడి పొడిగా ఉండే బినీస్ తురుము కూర చాలా కమ్మగా రెడీ అవుతుంది. చాలా అంటే చాలా ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. ఇలా క్యారెట్ తురుము బిన్నీస్ పర్ఫెక్ట్గా ఉడికిన తర్వాత టేస్ట్కి సరిపడా రెడ్ చిల్లీ పౌడర్ని వేసుకోవాలి. ఇలా వేసేసి కారం పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు కలిపేసుకుంటూ ఉడికించుకున్నాము అంటే బిన్నీస్ క్యారెట్ ఫ్రై కమ్మగా రెడీ అవుతుంది. ఇలా కంప్లీట్గా రెడీ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కూడా ఈ కొత్తిమీర పుదీనాని యాడ్ చేసుకోవచ్చు. కాస్త కర్రీ వేడివేడిగా ఉన్నప్పుడే కొత్తిమీర పుదీనా యాడ్ చేసి మరొకసారి బాగా కలిపేసి వేరొక స్టోర్ చేసుకునే బౌల్లోకి వేసుకొని స్టోర్ చేసుకోవడమే. వండిన దాంట్లో అలాగే ఉంచకుండా వేరొక బౌల్లోకి వేసి పెట్టుకున్నామంటే ఒక 2 రోజుల వరకైనా దీనిని ఇలాగే తీసుకోవచ్చు. చపాతీ, అన్నం, పూరీలోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వేడి వేడి రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా మీకు ఈ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్. Thank you.